రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2.0 సాఫ్ట్వేర్కి సాంకేతిక లోపాల వల్ల మేము రాష్ట్ర సంఘం తరపున పిలుపు మేరకు నిన్న ఈరోజు 2 రోజులు సమ్మె, అంటే సమ్మె విధంగా కాదు, పెన్ డౌన్ చేయడమైనది. దీనివల్ల ప్రైమ్ 2.0 నందు చాలా సాంకేతిక లోపాలు ఉన్నందువల్ల ఆ సరిదిద్దుకోవడానికి మేము పెన్ డౌన్ చేయడం అనేది. సాంకేతిక లోపాలు ఏమేమంటే ఓటీపీ ద్వారా కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి కొందరికి ఓటీపీలు ఉన్నాయి, కొందరికి రావటం లేదు ఆధార్ కార్డులో. అలాంటివన్నీ సరిదిద్దడానికి మరియు మొటేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని ప్రైవేట్ అంటే ఇంటికి వెళ్ళి ఏదైనా దస్తావేజ్ చేయాలంటే అది కూడా ఆ సాంకేతిక లోపాలు కూడా ఉన్నాయి. అక్కడ వెళ్ళి చేయడానికి ప్రభుత్వం నియమ నిబంధనలు నియమించింది. అవి అక్కడికి వెళ్ళి చేయడానికి రావడం లేదు సరిగా. అందుకని మేము ఈ సాంకేతిక లోపాలని అన్నిటినీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి తెలుపుతున్నాము. సాంకేతిక లోపాలు తెలియజేసి ఈ 0.2 అని మళ్ళీ పాత విధంగా కార్డు పద్ధతి వచ్చేటట్లుగా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
సుమారుగా ఆదోనిలో 100 వరకు రిజిస్ట్రేషన్లు ఒక రోజుకు జరిగేవి. 100 నుండి 30 నుండి 100 వరకు జరిగేవి.
అవును. అవును.
ఇప్పుడు నిన్నటి నుండి కనీసం ఒక్కటి కూడా జరగడం లేదు.
అవును, మేము పెన్ డౌన్ చేయడం వల్ల మాకు కూడా ప్రజలు సహకరించడం వల్ల, అంటే సహకరించడం అంటే మా తరపున ఇలాంటి సాంకేతిక లోపాలకి ప్రజలు కూడా మాకు సహకరించడం వల్ల ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్కు ఎటువంటి నిన్నటి నుంచి ఏమీ ఒక డాక్యుమెంట్ కూడా జరగలేదు. అందువల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయానికి గండిపడింది. మా పెన్ డౌన్ చేయడం వల్ల అంటే ఈ సాంకేతిక లోపాలు సరిదిద్దితే మళ్ళీ తలెత్తుకున్నట్లుగా మేము పనిని మళ్ళీ మొదలు పెడతాం.
సరే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా సాంకేతిక లోపం ఉందా లేకపోతే ఇక్కడ మన ఆదోని పరిసర ప్రాంతాల్లో?
లేదు లేదు, రాష్ట్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన 0.2లోనే, అంటే ప్రభుత్వం వల్ల ప్రవేశపెట్టిన 0.2లోనే లోపాలు ఉన్నాయి.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. అంటే మా రాష్ట్ర వ్యాప్తంగా సంఘం పిలుపు మేరకు మా ఆదోని తరపున కూడా ఈ పెన్ డౌన్ చేయడం అనేది 2 రోజులు, నిన్న ఈ రోజు.
అంటే ఇంకా ఎన్ని రోజుల వరకు కొనసాగిస్తారు?
ఈ రోజు వరకు చెప్పినారు. మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ రోజు వరకు చెప్పినారు. వాళ్ళు ఏ విధంగా చెప్తారో అదే విధంగా మేము కూడా నడుచుకుంటాం.
Okay sir.
మా పేరు ప్రతాప్ రెడ్డి, డాక్యుమెంట్ రైటర్, ఆదోని.